ఒక గిల్ట్, ఏదో తెలియని ఒక గిల్ట్, అంటే లైక్ ఓడిపోయానా నేను లైఫ్ లో ఓడిపోయానా. సో అమ్మ తాడు, అమ్మ నల్లబూసలు కూడా పెట్టాను. ఎవరైనా నీ ఇష్టపూర్వకంగానే నువ్వు చేసుకున్నావు కాబట్టి you have to face it అనే పాయింట్ అంటారు. ఇది ప్రతి ఒక్క ఆడపిల్లకి తెలుసు. అమ్మ మాత్రం వెంటనే పంపిస్తుంది. దాని దగ్గర ఎట్లా వస్తే నాకు తెలియవబ్బా. ఆ సోంపాపిడి అమ్ముకోను, నేను ఎందుకు చేయలేను, నేను చేస్తాను, నేను చేసి చూపిస్తాను, నేను చెయ్యగలను అని ప్రతిదీ కష్టాన్ని తట్టుకొని ఇప్పటి వరకు వచ్చాను అనమాట. ప్రవళిక అనేది మీకు ఒక సైడే తెలుసు, కాయిన్కి ఒక సైడే తెలుసు, ఇంకో సైడ్ తెలీదు, ఎవరికి తెలియదు.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
హాయ్, హలో, నమస్తే, వనకం. నేను మీ welcome back to my channel.
రారా బట్టురా, నీ గురించి మాట్లాడుకుంటున్నాం.
సో అస్సలు నా ఫేస్ తీసుకోకండి, ఎందుకంటే చాలా డల్గా ఉంది. ఈవెన్ నేను వాష్ చేసినా సరే ఇలాగే ఉంది, ఎందుకంటే నేను మార్నింగ్ డ్యూటీ చేసి వచ్చాను. అండ్ ఎర్లీ మార్నింగ్ 4కి లేచి టెంపుల్కి వెళ్ళాను. ఎందుకో అని అడగండి, అప్పుడప్పుడు అలా పిచ్చి పిచ్చి అనిపిస్తుంది, సో వెళ్ళిపోవాలి. సో ఈ వీడియో ఏంటంటే, నాలాగే చాలామంది బాధితులు, కొంతమంది వదిలేసుకున్న వాళ్ళు, మరి కొంతమంది ఇంకేమీ చేయలేని వారు, మరి కొంతమంది సూసైడ్ వరకు చేసుకొని ఉండుంటారు మ్యాక్సిమం. సో దేని గురించి మాట్లాడుతున్నాను అనుకున్నారా? అదేనండి, ఫైనల్గా 1.5 year తర్వాత నా ఫోన్ నుంచి ఒక యాప్ డిలీట్ చేస్తాను అనమాట. లిటరలీ ఒకానొక సిచ్యువేషన్లో నేను అసలు యాప్ డిలీట్ చేయగలనా అని అనుకోలేదు. అంటే ఇంకొంచెం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పాయిజన్, స్లో పాయిజనింగ్ అనేది ఎలా ఉంటుందో, సో ఈ యాప్ కూడా అటువంటిదే అనమాట మన లైఫ్లో. ఏ బెట్టింగ్ యాప్ ఏదో అనుకోగలరు, కాదండి. నేను రూపాయి రూపాయి, నేను కాదు మేము రూపాయి రూపాయి దాచుకున్నదంతా పెట్టింది గోల్డ్ మీదే. సో ఎవ్వరూ నమ్మరు, పెళ్ళైన వితిన్ 6 మంత్స్లోనే నేను అంత గోల్డ్ కొనుక్కోవడం, 6 months to 1 yearలో అంత గోల్డ్ కొనుక్కోవడం. సో మీకు డౌట్ రావచ్చు ఏది అదంతా అని చెప్పి. సో అదంతా లేదు ఇప్పుడు, కొన్ని అనివార్య కారణాల వల్ల సో చాలా గోల్డ్ మేము అమ్మేయడం జరిగింది, మరికొన్ని పోగొట్టుకోవడం జరిగింది.
సో పాయింట్లోకి వచ్చేస్తాను. సో మీ అందరూ ఈ బాధ్యతలు ఉండుంటారు. ముత్తూట్ ఎలా అంటే మనకి అవసరానికి మనకు కావాల్సినంత డబ్బు ఇస్తుంది, దానికి తగ్గట్టు ఇంట్రెస్ట్ కూడా వేస్తుంది.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
కొన్నిసార్లు మనిషికి మించిన భారం మోస్తే మనం ఆ భారం మోయలేము, అయితే పక్కకు తోసేస్తాం, లేదంటే దాంతోనే మనం ఏమవుతాం, లైక్ అదే ఆ భారాన్ని మనం ఎక్కువ తీసుకుంటే ఏమవుతాం, మనం హట్ అవుతాం. సో అలాగే సగం గోల్డ్ ముత్తూట్లోనే ఆప్షన్ వేసేయడం జరిగింది ఈ 5 ఇయర్స్లో. మరి కొన్ని 4 lakhsకి నేను 4 lakhsకి ముత్తూట్లో పెట్టడం జరిగింది. అది తెలియకుండానే 7 lakhs అయిపోయింది. 4 నుంచి 5, 5 నుంచి 6, 6 నుంచి 7కి వెళ్ళిపోయింది. That double ఇంట్రెస్ట్తో. టాప్అప్ అడిగినప్పుడల్లా మనం తీసుకుంటే ఇంట్రెస్ట్ అనేది అసలు మన క్యాలిక్యులేషన్ లేదు. మంత్లీ నేను 7,000 8,000 ఒక్క రోజు ఇలాగైనా సరే దానికి ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ కట్టడం అయిపోయింది. లేదు లేదు లేదు, ఇలా కాదు, ఇది అసలు కరెక్టే కాదు, సంవత్సరం నుంచి వడ్డీ వెళ్ళిపోతుంది కానీ అసలు మాత్రం అలాగే ఉంటుంది. ఈవెన్ దీంట్లో నాకు పర్సనల్ లోన్ కూడా ఉంది 1 lakh. అది మంత్లీ మంత్లీ శాలరీలోంచి కట్ అయిపోద్ది 9,000 ఎంతో. సో 9,300. జోక్ ఏంటంటే అది కట్టడానికి వెళ్ళినప్పుడు, అవునా అండి యాప్ సరిగ్గా పనిచేయడం వల్ల చాలా మందికి ఆటోమేటిక్ డిటెక్ట్ అవ్వకుండా సివిల్ స్కోర్ పడిపోయింది, మీది కట్ అవుతుందా అని అడిగారు.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
మంత్లీ మంత్లీ అసలు దానికి ఎంత క్లిష్ట పరిస్థితులు ఉన్నా ఆ రోజు ఆ అమౌంట్ అందులో పడేలా చూసుకునేదాన్ని, లేదంటే మళ్ళీ ఎక్కడ ఎక్స్ట్రా మనీ కట్టాల్సి వస్తుందేమో అని ఉత్తి పుణ్యానికి. సో 1 lakh తీసుకుంటే మంత్లీ 9,300 400 అనేది కట్ అయింది నాకు. సో ఏం చేశాను అంటే, నాకు ఉన్న గోల్డ్ మీరు ఆ రోజు చూసారు కదా, ఇది ద్వారపూడి వెళ్ళినప్పుడు 1.5 year తర్వాత ఇదండి.
ఎత్తుగొలుసులు, చెంపస్వరాలు, తాడు, ఈ చైన్, 4 ఉంగరాలు, 1 2 3, ఇంకొకటి ఎక్కడో ఇంకోటి అమ్మది అనుకుంటా, 3 అనుకుంటా.
వీటికి ఈ గోల్డ్కి నేను అక్షరాల సంవత్సరంన్నర బట్టి వడ్డీ కట్టి అసలు అలాగే ఉంది. ఇలా కాదు, ఇది వర్కౌట్ అవ్వట్లేదని డాడీకి అడిగా, అమ్మకి అడిగా. ఓకే అమ్మ నువ్వేం చేసినా కరెక్ట్గానే ఉంటుంది, ఆలోచించావు కదా అన్నారు. ఓకే. కాకపోతే ఇక్కడ ఏంటంటే అమ్మని డాడీని పర్మిషన్ అడిగాను, 3 వస్తువులు కావాలని చెప్పి. మనం పెట్టే వస్తువులకి బయట బ్యాంక్లో అంత మనీ ఇవ్వడు, 7 లక్షలు అనేది ఇవ్వడు. వడ్డీ నాకు 1 రూపీ కన్నా తక్కువే పడింది, బట్ అంత ఇవ్వలేదు, చాలా తక్కువ అమౌంట్ వచ్చింది. సో అమ్మ తాడు, అమ్మ నల్లబూసలు కూడా పెట్టాను.
కానీ దాంతో పాటు నాకు బాగా బాధ వచ్చే విషయం ఏంటంటే మా డాడీకి, అంటే మా డాడీకి అసలు గోల్డ్ లోన్స్ కానీ ఇలాంటివి తీసుకోవడం ఇష్టం ఉండదు. కానీ నా కోసం అని చెప్పి డాడీ ఫస్ట్ టైం బ్యాంక్ లో నా కోసం వెయిట్ చేస్తే అది ఒక పక్క సంతోషంగానే ఉంది, మరో పక్క ఒక గిల్ట్, ఏదో తెలియని ఒక గిల్ట్. ఏంటి ఆయన అంటే లైక్ ఓడిపోయానా నేను లైఫ్ లో ఓడిపోయానా లేదా, నేను చేస్తున్న డెసిషన్ కరెక్టా రాంగా, అంటే మీరు ఎంత దేనికి అని అనుకోవచ్చు. ఇప్పుడు వరకు ఈ 5 years లో అంటే లవ్ మ్యారేజ్ కాబట్టి అంటే కాయిన్ ప్రవళిక అనేది మీకు ఒక సైడే తెలుసు, కాయిన్కి ఒక సైడే తెలుసు, ఇంకో సైడ్ తెలీదు, ఎవరికి తెలియదు, తెలియనివ్వరు, చూపించాలని కూడా నేను అనుకోవట్లేదు. I don't want any sympathy, this is my emotion అంతే. కొంతమందికి తెలుసు, అందరికీ కాదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఏం చేసినా ఏమంటారు తెలుసా, అంటే నేను కాదు ఎవరైనా నీ ఇష్టపూర్వకంగానే నువ్వు చేసుకున్నావు కాబట్టి you have to face it అనే పాయింట్ అంటారు. ఇది ప్రతి ఒక్క ఆడపిల్లకి తెలుసు. ఈవెన్ అరేంజ్డ్ మ్యారేజ్ అనుకో, నువ్వే మార్చుకోలేదు నీదే తప్పు అంటారు.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
సో ఇప్పటి వరకు నేను నా పేరెంట్స్ ని నేను ఏం అడగలేదు. ఈవెన్ మీకు తెలుసా అంటే మీరు రిచ్ కదక్క అనుకోవచ్చు, అవును మా నాన్న రిచ్, నేను కాదు. అంటే నేను ఇంత ఇండిపెండెంట్ గా ఉండడానికి గల కారణం కూడా మా డాడీయే మేబీ. ఎందుకంటే నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, నీ చేత కాదు, నీకు కుదరదు, మా నాన్న ఇవ్వంటూనే నన్ను ఇది చేశారు, ప్రొవోక్ చేశారు. నేను ఎందుకు చేయలేను, నేను చేస్తాను, నేను చేసి చూపిస్తాను, నేను చెయ్యగలను అని ప్రతిదీ కష్టాన్ని తట్టుకొని ఇప్పటి వరకు వచ్చారు అనమాట. కానీ ఆ మూమెంట్ ఏదైతే డాడీ నా కోసం బ్యాంక్ లో వెయిట్ చేశారో, that daddy చంద్రహారం అనేది నేను తాకట్టు పెట్టినప్పుడు he gave me a chance to prove myself. రెండు, ఒకటి సంతోషం, ఒకటి బాధ అన్నమాట. సో నా తాడు ఏది, డాడీ కొన్న తాడు, మొన్న విడిపించిన తాడు పెట్టలేదు, బుజ్జి కొన్న తాడు పెట్టలేదు, ఎందుకంటే అప్పటికే చెప్తాను, అది చెప్తాను. సో తాడు మొన్న డాడీ కొన్న తాడు, నల్ల పూసలు, అమ్మ తాడు, నల్ల పూసలు, చంద్రహారం, అండ్ నా చౌలీలు, నా బ్రాస్లెట్, నా ఉంగరాలు, ఇవన్నీ ఓవరాల్ గా పెట్టి 7 lakhs తీసుకొచ్చి ఆ 7 lakhs ని ముతూట్లో కడితే మొత్తం తీసుకోరు అన్నారు. మీది పర్సనల్ లోన్ ఉంది, అది క్లోజ్ చేయకుండా ఇది అవ్వదు, దానికి NOC 15 days పడుతుంది అన్నారు.
టూ మచ్ రే.
Too much.
మళ్ళీ నేను దానికి ఇంట్రెస్ట్ కట్టి మళ్ళీ అవి బయటికి తెచ్చి అప్పుడు ఏం చెప్పారంటే ఏదో ఒక వస్తువు ఉండాలి మేడం అన్నారు. సో అందుకే తాడు వదిలేసి మిగతా అన్నీ తీసుకొచ్చి మళ్ళీ దానికోసం మళ్ళీ 15 days, అదే 10 to 15 days wait చేసి మళ్ళీ విత్ ఇన్ 1 డేలోనే వైజాగ్ వెళ్ళి వచ్చి అది కట్టి విడిపించి ఇంత ప్రాసెస్ చేస్తే కానీ అవి బయటికి రాలేదు. అంటే లిటరల్లీ ఆ పాయింట్ నిజంగా చెప్తున్నాను, నాకు కొంచెం స్టామినా ఉండి, నాకు అవుట్ సోర్సింగ్ ఇన్కమ్ ఉండి, like events, anchoring, promotions, YouTube ఇలా జాబ్ ఇన్నుండి దాన్ని నేను బయటికి తీసుకోవడానికి ఇంకా అమ్మ నాన్న హెల్ప్ తీసుకొచ్చాను అంటే ఒక్కసారి థింక్ చేయండి, నేను కాకుండా అవతల ఇంకొక పర్సన్ ఎవరో మిడిల్ క్లాసో లేకపోతే లోవర్ మిడిల్ క్లాసో ఓన్లీ ఒక శాలరీ మీద బేస్ అయిన పర్సన్ అది బయటికి తీసుకురావాలి అంటే ఎంత కష్టం అండి, అంత వడ్డీలా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
How it is possible అసలు? లిటరలీ సమ్ టైమ్స్ నేను ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి తెలుసా. అంటే లైక్ నాకంటూ ఒక సెట్ అయిన మనీ అంటే లైక్ నేను తినడానికి, తిరగడానికి, ఖర్చు పెట్టడానికి వగేరా ఏం కొనుక్కోవాలన్నా నా డబ్బులే. అండ్ ఈ మీకు ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటంటే, అమ్మ డాడీ బుజ్జి రాము బాబు అడిగినప్పుడు నేను లేను, నా దగ్గర లేదు అనే సిచ్యువేషనే నేను చనిపోయిన సిచ్యువేషన్ అనమాట. సో అది నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకో తెలీదు.
ఏంటిది? నేనున్నాను రా. ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
వాళ్ళకి నేను ఇస్తేనే అని కాదు, వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ కూడా చేయరు. బట్ ఒక మూమెంట్ ఉంటది కదా, ఏం పాప ఏమి అని ఒక ఇది ఉంటది కదా, అలాంటప్పుడు నేను ఇవ్వలేనప్పుడు నాలో నేను చచ్చిపోతాను అనమాట. సో అది నాది. సో నా దగ్గర తినడానికి లేకపోయినా కానీ నేను ఒంటరిగా ఉన్నా నేను ఎవరిని అడగను. ఇంక అస్సలు లేదు నా దగ్గర లేదు అన్నప్పుడు జస్ట్ నార్మల్ గా అమ్మాయి చెప్తాను అంతే. నార్మల్ గా చెప్తా అంటే ఇవి రియల్ గా జరిగినవి కాబట్టి ఇవి వస్తున్నాయి. డాడీకి అడగను, డాడీకి అడగను బాబు ఏంటి ఏ అంటే అమ్మ మాత్రం వెంటనే పంపిస్తుంది. దాని దగ్గర ఎట్లా వస్తే నాకు తెలియవబ్బా. ఆ సోంపాపిడి అమ్ముకోను ఇస్తుంది లిటరల్లీ అమ్మ. అమ్మ అంటే లైక్ ఆ ఒక్క మాట ఉంటది కదా, అదే అడిగితే గానీ అమ్మైనా పెట్టదు, కానీ అమ్మ చూస్తుంది, అమ్మకు తెలుస్తుంది అని అమ్మ ఇస్తుంది. తర్వాత ఇక్కడ మా అక్క ఇస్తారు, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా అమ్మ దగ్గర కూడా అంటే నేను అడగలేని సిచ్యువేషన్స్ లో అక్క ఇస్తారు అనమాట. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మాయిలని కాదు అబ్బాయిలని కాదు, సెకండ్ ఇన్కమ్ సోర్స్ అనేది వెతుక్కోవాలి. అది ఎలాగైనా కావచ్చు, Rapido, Uber, Ola, online business, affiliating market, ఏదైనా సరే ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ లేదంటే చిన్న చిన్న కానీ ఏదో ఒకటి సెకండ్ ఇన్కమ్ అనేది జనరేట్ చేయాలి. ఎందుకంటే చాలా కష్టం ఈ రోజుల్లో మనం సర్వైవ్ అవ్వాలి అంటే.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు.
అండ్ దట్టు మీరు మనీ తక్కువైనా సరే లోకల్ బ్యాంక్స్ ఇలాంటి బ్యాంక్స్ లో తీసుకోండి, కానీ వడ్డీలు ఎక్కువగా కట్టి ఇలాంటి చోట్ల మాత్రం తీసుకోకండి. ఎందుకు అంటే అది మీరు బయటకు తీసుకురాలేరు. అండ్ నేను చాలా గోల్డ్ అలాగే పోగొట్టుకున్నాను. నా సీమంతానికి పెట్టుకున్న నక్లీస్ కానీ ఇంకా చాలా. సో ఇదైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఎంత నలిగిపోయినా నాకే తెలుసు. సో నేను పెట్టింది బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. సో దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే నువ్వు 6 మంత్స్కి ఒకసారి వడ్డీ కట్టుకోవచ్చు, సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టుకోవచ్చు, అసలు ప్లస్ వడ్డీ కూడా కట్టుకోవచ్చు. సో నువ్వు వడ్డీ లేట్ అయితే మాత్రం నీకు ఎక్స్ట్రా మనీ పే అవ్వదు.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
సో నాకు ఇదైతే చాలా దేవుడు దయ వల్ల, మా బుజ్జి వాళ్ళ కొలీగ్ చెప్పారు వదిన, సో దానివల్ల నేను పెట్టడం జరిగింది. బట్ అమ్మ బర్త్డే లోపు అవి తీసుకురావాలి, మే 3 తీసుకురావాలి బయటికి. సో చూస్తున్నాను. అండ్ మేబీ కాన్స్టెంట్గా ఈ వీక్ నేను వీడియో పెట్టలేకపోవచ్చు ఇదే వీడియో అనుకుంటే, ఎందుకంటే డే డ్యూటీ కాబట్టి నేను ఈవినింగ్ వచ్చి ఇంకా అలిసిపోయి అట్లా పంటాను అనమాట, ఇంకేం ఉండదు. Love you all, bye bye.
అయిపోయి.